ఓం శాంతి. సెప్టెంబర్ 18వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎప్పుడైతే పుష్పాలుగా అవుతారో అప్పుడు ఈ భారత్ ముళ్ళ అడవి నుండి సంపూర్ణ పుష్పాల తోటగా అవుతుంది. బాబా మిమ్మల్ని పుష్పాలుగా తయారు చేసేందుకు వచ్చారు. ప్రశ్న: మందిరయోగ్యులుగా అయ్యేందుకు ఏ విషయాలపై విశేషంగా అటెన్షన్ పెట్టాలి? జవాబు: మందిరయోగ్యులుగా అవ్వాలంటే నడవడికపై విశేషమైన అటెన్షన్ పెట్టండి. నడవడిక చాలా మధురంగా మరియు రాయల్గా ఉండాలి. ఎంతటి మధురత ఉండాలంటే ఇతరులకు అది అనుభవం అవ్వాలి. అనేకులకు తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. మీ కళ్యాణము చేసుకునేందుకు బాగా పురుషార్థము చేసి సేవలో నిమగ్నమై ఉండండి. పాట: ప్రపంచము మారినా మేము మారము. ఓం శాంతి. తండ్రి బ్రహ్మ ద్వారా అర్థం చేయిస్తున్నారని ఆత్మిక పిల్లలకు తెలుసు. బ్రహ్మ యొక్క రథము ద్వారానే అర్థం చేయిస్తూ ఉంటారు. మేము శ్రీమతము ఆధారంగా ఈ భారత భూమిని పతితము నుండి పావనంగా తయారు చేస్తామని మనము ప్రతిజ్ఞ చేస్తాము. విశేషంగా భారత్కు అలాగే మిగిలిన ప్రపంచమంతటికీ అందరికీ మనము పతితము నుండి పావనంగా అయ్యేందుకు మార్గాన్ని తెలియజేస్తాము. ఈ ఆలోచనను ప్రతి ఒక్కరూ తమ బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రి చెప్తున్నారు, డ్రామానుసారంగా మీరు పుష్పాలుగా అయినప్పుడు మరియు సమయము వచ్చినప్పుడు సంపూర్ణ పుష్పాల తోట తయారవుతుంది. తోట యజమానని కూడా నిరాకారుడినే అంటారు. తోటమాలి అని కూడా నిరాకార ఆత్మనే అంటారు. అంతేగాని సాకారములో ఉన్న వారిని కాదు. తోటమాలి కూడా ఆత్మనే, అంతేకాని శరీరము కాదు. తోట యజమాని కూడా ఆత్మనే. తండ్రైతే తప్పకుండా శరీరము ద్వారానే అర్థం చేయిస్తారు కదా. శరీర సహితముగానే తోటమాలి, తోట యజమాని అని అంటారు. వారు ఈ విశ్వాన్ని పుష్పాల తోటగా తయారు చేస్తారు.
ఒకప్పుడు పుష్పాల తోట ఉండేది. అక్కడ ఈ దేవతలు ఉండేవారు. అక్కడ ఎటువంటి దుఃఖము ఉండేది కాదు. ఇక్కడ ఈ ముళ్ళ అడవిలోనైతే దుఃఖము ఉంది. ఇది రావణ రాజ్యము, ముళ్ళ అడవి. వెంటనే ఎవ్వరూ పుష్పాలుగా అవ్వరు. మేము జన్మ జన్మాంతరాల పాపులము, అజామిళ్ వంటి వారమని దేవతల ఎదురుగా వెళ్ళి పాడతారు కూడా. ఇప్పుడు మీరు వచ్చి మమ్మల్ని పుణ్యాత్మలుగా చేయండని ఈ విధంగా ప్రార్థిస్తారు. ఇప్పుడు మేము పాపాత్ములుగా ఉన్నాము, కానీ ఒకానొక సమయంలో పుణ్యాత్ములుగా ఉండేవారమని భావిస్తారు. ఇప్పుడు ఈ ప్రపంచములో పుణ్యాత్మలవి కేవలం చిత్రాలు మాత్రమే ఉన్నాయి. రాజధాని యొక్క ముఖ్యులు ఎవరైతే ఉండేవారో వారి చిత్రాలు ఉన్నాయి. మరియు వారిని ఆ విధంగా తయారు చేసిన వారు నిరాకార శివుడు. వారి చిత్రము కూడా ఉంది. అంతే, ఇంకెవ్వరి చిత్రాలు లేవు. అందులోనూ శివుణ్ణి పెద్ద లింగముగా చూపిస్తారు. ఆత్మ నక్షత్రము వలె ఉంటుందని అంటారు కూడా. కావున తండ్రి కూడా అదే విధంగా ఉంటారు కదా. కానీ వారి పూర్తి పరిచయము లేదు. విశ్వములో ఈ లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేది. వీరి గురించి ఎక్కడ ఎవ్వరూ నిందించే విషయాలను రాయరు. కానీ శ్రీకృష్ణుణ్ణి అప్పుడప్పుడు ద్వాపరములో, అప్పుడప్పుడు ఇంకెక్కడో చూపిస్తారు. లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఉండేవారని వారి గురించి అందరూ చెప్తుంటారు. ఇదే మీ లక్ష్యము, ఉద్దేశ్యము. రాధాకృష్ణులు ఎవరన్నది తెలియక మనుషులు పాపం పూర్తిగా తికమకలో ఉన్నారు. ఏమీ అర్థం చేసుకోరు. ఎవరైతే తండ్రి ద్వారా అర్థం చేసుకుంటారో వారు అర్థం చేయించేందుకు కూడా యోగ్యులుగా అవుతారు. లేదంటే ఎంత అర్థం చేయించినా కానీ యోగ్యులుగా అవ్వలేరు. దైవీ గుణాలను ధారణ చెయ్యలేరు. కానీ డ్రామానుసారంగా అలా జరగాల్సిందే. మీరిప్పుడు స్వయమే అర్థం చేసుకుంటున్నారు. పిల్లలమైన మనమందరము తండ్రి శ్రీమతము ఆధారంగా మన తనువు, మనసు, ధనము ద్వారానే భారత్ యొక్క ఆత్మిక సేవను చేస్తున్నాము.
ప్రదర్శిని లేక మ్యూజియం మొదలైన వాటిలో మీరు భారత్కు ఏం సేవ చేస్తున్నారని అడుగుతారు. మేము భారత్కు చాలా మంచి సేవ చేస్తున్నాము, అడవి నుండి పుష్పాల తోటగా తయారు చేస్తున్నామని మీకు తెలుసు. సత్యయుగము పుష్పాల తోట, ఇది ముళ్ళ అడవి. ఒకరికొకరు దుఃఖమునిచ్చుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేయించవచ్చు. లక్ష్మీనారాయణల చిత్రాన్ని కూడా చాలా బాగా తయారు చెయ్యాలి. మందిరాలలో చాలా సుందరమైన మూర్తులను తయారు చేస్తారు. కొన్ని చోట్ల తెల్లని మూర్తులను, కొన్ని చోట్ల నల్లని మూర్తులను తయారు చేస్తారు. దాని వెనుక ఉన్న రహస్యమేమిటనేది కూడా అర్థం చేసుకోరు. పిల్లలైన మీకిప్పుడు ఈ జ్ఞానమంతా ఉంది. తండ్రి అంటారు, నేను వచ్చి అందరినీ మందిరయోగ్యులుగా తయారు చేస్తాను. కానీ అందరూ మందిరయోగ్యులుగా అవ్వరు. ప్రజలనైతే మందిరయోగ్యులని అనరు కదా. ఎవరైతే పురుషార్థము చేసి చాలా సేవ చేస్తారో వారికి ప్రజలు ఉంటారు. పిల్లలైన మీరు ఆత్మిక సమాజ సేవను కూడా చెయ్యాలి. ఈ సేవలో మీ జీవితాన్ని సఫలం చేసుకోవాలి. నడవడిక కూడా చాలా మధురంగా సుందరంగా ఉండాలి. దాని ద్వారా ఇతరులకు కూడా మధురతతో అర్థం చేయించగలగాలి. స్వయమే ముల్లులా ఉంటే ఇక ఇతరులను పుష్పాలుగా ఎలా తయారు చేస్తారు? అటువంటి వారి బాణము పూర్తిగా తగలదు. తండ్రిని స్మృతి చేయడం లేదంటే మరి బాణము ఎలా తగులుతుంది? మీ కళ్యాణము కోసం బాగా పురుషార్థము చేసి సేవలో నిమగ్నమై ఉండండి. తండ్రి కూడా సేవలో ఉన్నారు కదా. పిల్లలైన మీరు కూడా రాత్రింబవళ్ళు సేవలో ఉండండి. రెండవ విషయమేమిటంటే శివజయంతికి చాలామంది పిల్లలు టెలిగ్రాములు పంపిస్తూ ఉంటారు. వాటిలో కూడా ఎటువంటి వివరణ రాయాలంటే ఆ టెలిగ్రాములను ఎవరికి చూపించినా వారు అర్థం చేసుకోగలగాలి. మున్ముందు ఏమి చెయ్యాలని దానికోసం పురుషార్థం చేయడం జరుగుతుంది. అనేకులకు తండ్రి పరిచయం లభించేందుకు ఏ ఏ సేవలు చెయ్యాలని దీనికోసమే సెమినార్లు కూడా చేస్తారు. ఎన్నో టెలిగ్రాములున్నాయి. వీటిని బాగా ఉపయోగించుకోవచ్చు.
శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని అడ్రస్ రాస్తారు. ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు. వారు ఆత్మిక తండ్రి, వీరు దైహిక తండ్రి. వీరి ద్వారా దైహిక రచన రచింపబడుతుంది. తండ్రి మనుష్య సృష్టికి రచయిత. వారు రచనను ఎలా రచిస్తారనేది మొత్తం ప్రపంచములో ఎవ్వరికీ తెలీదు. తండ్రి బ్రహ్మ ద్వారా ఇప్పుడు కొత్త రచనను రచిస్తున్నారు. బ్రాహ్మణులు పిలక వంటివారు. మొట్టమొదట బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. విరాట రూపానికి వీరు పిలక వంటివారు. బ్రాహ్మణ, దేవత, క్షత్రియ, వైశ్య, శూద్రులు. శూద్రులైతే మొట్టమొదట ఉండరు. తండ్రి బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను రచిస్తారు. శూద్రులను ఎలా రచిస్తారు మరియు ఎవరి ద్వారా రచిస్తారు? కొత్త రచనను ఎలా రచిస్తారనేది పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడ తండ్రి దత్తత తీసుకుంటారు. కల్పకల్పము తండ్రి వచ్చి శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. ఆ తర్వాత బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. బ్రాహ్మణుల సేవ చాలా ఉన్నతమైనది. ఆ బ్రాహ్మణులు స్వయమే పవిత్రంగా లేనప్పుడు మరి ఇతరులను పవిత్రంగా ఎలా తయారు చేస్తారు? ఆ బ్రాహ్మణులెవ్వరూ సన్యాసులకు రాఖీ కట్టరు. సన్యాసులు ఏమంటారంటే, మేమైతే పవిత్రంగానే ఉన్నాము, మీరు మీ ముఖాన్ని చూసుకోండి. పిల్లలైన మీరు కూడా ఎవ్వరితోనూ రాఖీ కట్టించుకోలేరు. ప్రపంచములోనైతే అందరూ ఒకరికొకరు కట్టుకుంటూ ఉంటారు. సోదరి సోదరునికి కడుతుంది. ఈ ఆచారము ఇప్పుడే వెలువడింది. ఇప్పుడు మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తారు. స్త్రీ పురుషులిరువురూ పవిత్రతా ప్రతిజ్ఞను చేస్తారని అర్థం చేయించవలసి ఉంటుంది. మేము తండ్రి శ్రీమతము ద్వారా ఏ విధంగా పవిత్రంగా ఉంటున్నామన్నది ఇద్దరూ చెప్పవచ్చు. అంతిమము వరకు ఈ కామవికారముపై విజయులుగా ఉన్నట్లయితే ఇక పవిత్ర జగత్తుకు యజమానులుగా అవుతారు.
పవిత్ర ప్రపంచమని సత్యయుగాన్ని అంటారు. అది ఇప్పుడు స్థాపనవుతూ ఉంది. మీరందరూ పవిత్రంగా ఉన్నారు. వికారాలలోకి పడిపోయే వారికి రాఖీ కట్టవచ్చు. ప్రతిజ్ఞ చేసి మళ్ళీ పతితముగా అయినట్లయితే మీరు వచ్చి రాఖీ కట్టించుకున్నారు కదా, మరిప్పుడు ఏమయ్యిందని అంటారు. మాయతో ఓడిపోయామని చెప్తారు. ఇది యుద్ధ మైదానము. వికారాలు పెద్ద శత్రువు. దానిపై విజయము పొందినట్లయితేనే జగజ్జీతులుగా అనగా రాజారాణులుగా అవుతారు. ప్రజలను జగజ్జీతులని అనరు. రాజు రాణులే శ్రమిస్తారు కదా. మేమైతే లక్ష్మీనారాయణులుగా అవుతామని అంటారు కూడా. లక్ష్మీనారాయణుల తర్వాత వారి పిల్లలే వారి సింహాసనాన్ని గెలుచుకుంటారు. ఆ లక్ష్మీనారాయణులు అప్పుడు మరుసటి జన్మలో కిందికి వెళ్ళిపోతారు. భిన్న నామరూపాలతో వారి పిల్లలకు సింహాసనము లభిస్తుంది. అప్పుడు వారి పిల్లల పదవి ఉన్నతంగా భావించబడుతుంది. పునర్జన్మలైతే తీసుకుంటారు కదా. పిల్లలు సింహాసనముపై కూర్చుంటే ఆ తల్లిదండ్రులు సెకండ్ గ్రేడ్ వారిగా అయిపోతారు. పైన ఉన్నవారు కిందకు, కింద ఉన్నవారు పైకి వస్తారు. ఇప్పుడు పిల్లలు అలా ఉన్నతంగా అవ్వాలంటే సేవలో నిమగ్నమైపోవాలి. పవిత్రంగా అవ్వడం కూడా చాలా అవసరము. తండ్రి చెప్తున్నారు, నేను పవిత్ర ప్రపంచాన్ని తయారు చేస్తాను. మంచి పురుషార్థము కొద్ది మందే చేస్తారు. పవిత్రంగానైతే మొత్తం ప్రపంచమంతా అవుతుంది. మీకోసం స్వర్గస్థాపన చేస్తున్నారు. ఇది డ్రామానుసారంగా జరగాల్సిందే. ఈ ఆట తయారై ఉంది. మీరు పవిత్రంగా అవుతారు. అప్పుడు వినాశనము మొదలైపోతుంది. సత్యయుగ స్థాపన జరిగిపోతుంది. డ్రామానైతే మీరు అర్థం చేసుకోగలరు. సత్యయుగములో దేవతల రాజ్యము ఉండేది. అది ఇప్పుడు లేదు, మళ్ళీ రాబోతుంది. మీరు ఆత్మిక మిలిటరీ. మీరు పంచవికారాలపై విజయము పొందడము ద్వారా జగజ్జీతులుగా అవ్వనున్నారు.
జన్మ జన్మాంతరాల పాపాలు నశించేందుకు బాబా యుక్తులను తెలియజేస్తున్నారు. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి యుక్తులను తెలియజేస్తారు. రాజధాని స్థాపన అవ్వనంత వరకు వినాశనము జరగదు. మీరు చాలా గుప్తమైన యోధులు. కలియుగము తర్వాతనే సత్యయుగము రావాలి. ఇక సత్యయుగములో ఎప్పుడూ యుద్ధాలు జరగవు. ఆత్మలన్నీ ఏ పాత్రనైతే అభినయిస్తున్నాయో అదంతా నిశ్చితమై ఉందని పిల్లలైనా మీకు తెలుసు. తోలుబొమ్మలుంటాయి కదా, ఆత్మలు ఆ విధంగా నాట్యం చేస్తూ ఉంటాయి. ఇది కూడా డ్రామా. ప్రతి ఒక్కరికి ఈ డ్రామాలో పాత్ర ఉంది. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మీరు తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తారు, సతోప్రధానంగా అవుతారు. జ్ఞానమైతే ఒక్క సెకండుకు సంబంధించినది. సతోప్రధానంగా అవుతారు, మళ్ళీ కిందకు పడిపోతూ పడిపోతూ తమో ప్రధానంగా అవుతారు. మళ్ళీ తండ్రి పైకి తీసుకువెళ్తారు. వాస్తవానికి ఆ బొమ్మలో చేపలు తీగకు వేలాడుతూ ఉంటాయి. ఈ తీగకు మనుషులను వేలాడదీయాలి. ఈ విధంగా దిగే కళ మళ్ళీ ఎక్కే కళ జరుగుతూ ఉంటుంది. మీరు కూడా ఆ బొమ్మలో చేపల వలె అదే విధంగా ఎక్కుతారు, మళ్ళీ దిగుతూ దిగుతూ కిందకు వచ్చేస్తారు. పైకి వెళ్ళి మళ్ళీ కిందకు దిగడానికి 5000 సంవత్సరాలు పడుతుంది. ఈ 84 జన్మల చక్రము మీ బుద్ధిలో ఉంది. దిగే కళ మరియు పైకి ఎక్కే కళ యొక్క రహస్యాన్ని తండ్రే అర్థం చేయించారు. మీకు కూడా నెంబర్ వారుగా తెలుసు మరియు మీరు పురుషార్థం చేస్తూ ఉంటారు. ఎవరైతే తండ్రిని స్మృతి చేస్తారో వారు త్వరగా పైకి వెళ్తారు. ఇది ప్రవృత్తి మార్గము. జంటల పరుగు పందెము ఉంటుంది. అందులో జంటలోని ఒకరి కాలును మరొకరి కాలుకు కడతారు. అప్పుడు పరిగెడతారు. ఇది కూడా మీ పరుగు పందెము కదా. అక్కడ ఎవరికైనా ప్రాక్టీస్ లేకపోతే కింద పడిపోతారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఒకరు ముందుకు పరిగెడుతూ ఉంటే మరొకరు ఆపుతూ ఉంటారు. కొన్ని చోట్ల ఇద్దరూ కింద పడిపోతారు. వృద్ధులకు కూడా కామము యొక్క అగ్ని అంటుకున్నప్పుడు వారు కూడా కింద పడిపోతారు. ఇది బాబాకు విచిత్రమనిపిస్తుంది. అవతలి వారు పడేశారని కాదు, పడిపోవడం పడకపోవడం అనేది మీ చేతిలోనే ఉంది.
మిమ్మల్ని ఎవ్వరూ తోయడం లేదు, మరి మీరెందుకు కింద పడాలి? ఏమి జరిగినా కానీ నేను పడను. కింద పడితే భాగ్యము పాడైపోతుంది. గట్టిగా చెంపదెబ్బ తగులుతుంది. ఆ తర్వాత పశ్చాత్తాప పడతారు కూడా. ఎముకలన్నీ విరిగిపోతాయి. బాగా దెబ్బ తగులుతుంది. బాబా రకరకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. శివజయంతి నాడు మనుషులు చదివి అర్థం చేసుకునే విధంగా టెలిగ్రాములు పంపించాలని కూడా బాబా అర్థం చేయించారు. విచారసాగర మంథనము చేయడానికి బాబా సమయము ఇస్తారు. ఎవరైనా చూస్తే ఆశ్చర్యపోతారు. ఎన్ని ఉత్తరాలు వస్తాయి! అందరూ బాప్దాదా అని రాస్తారు. శివబాబాను తండ్రి అని, బ్రహ్మాను దాదా అని అంటారని మీరు అర్థం చేయించవచ్చు కూడా. ఎప్పుడైనా ఒకే వ్యక్తిని బాప్దాదా అని పిలుస్తారా ఏమిటి? ఇది అద్భుతమైన విషయము. ఇందులో సత్యాతి సత్యమైన జ్ఞానముంది. కానీ స్మృతిలో ఉన్నప్పుడే ఎవరికైనా బాణము కూడా తగులుతుంది. పదే పదే దేహాభిమానములోకి వచ్చేస్తారు. తండ్రి చెప్తున్నారు, ఆత్మాభిమానులుగా అవ్వండి. ఆత్మయే శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తుంది. ఎవరైనా మరణించినా కూడా ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు. ఆత్మలో ఏ పాత్ర అయితే నిశ్చితమై ఉందో దానిని మనం సాక్షిగా అయి చూస్తాము. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుని పాత్రను అభినయించాలి. ఇందులో అసలు మనమేమి చెయ్యగలము? ఈ జ్ఞానము కూడా మీ బుద్ధిలో ఉంది. అది కూడా నెంబరు వారుగా ఉంది. చాలామంది బుద్ధిలోనైతే అసలు నిలవనే నిలవదు. అందుకే వారు ఎవ్వరికీ అర్థం చేయించలేరు. ఆత్మ పూర్తిగా వేడి పెనము వలె తమోప్రధానంగా పతితంగా ఉంది. దానిపై జ్ఞానామృతము పోసినా అది నిలవదు. ఎవరైతే చాలా భక్తి చేశారో వారికే బాణము తగులుతుంది, వెంటనే ధారణవుతుంది. ఈ లెక్క అద్భుతమైనది. మొదటి నెంబరులో పావనంగా ఉన్నవారే మళ్ళీ పతితంగా అవుతారు. ఇవి కూడా ఎంతగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఎవరి భాగ్యములోనైనా లేకపోతే వారు చదువును వదిలేస్తారు. ఒకవేళ బాల్యము నుండే జ్ఞానములో నిమగ్నమై ఉన్నట్లయితే ధారణ జరుగుతూ ఉంటుంది. వీరు చాలా భక్తి చేశారు, వీరిలా చురుకుగా అవుతారని భావిస్తారు.
ఎందుకంటే అవయవాలు పెద్దవి అవ్వడంతో వివేకము కూడా పెరుగుతూ ఉంటుంది. దైహిక, ఆత్మిక రెండు వైపులా అటెన్షన్ పెట్టినట్లయితే వేరే ఏదైనా ప్రభావము ఉంటే అది తొలగిపోతుంది. ఇది ఈశ్వరీయ చదువు. తేడా ఉంది కదా, కానీ ఆ తపన కూడా ఉండాలి కదా. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఆత్మిక మిలిటరీగా అయ్యి పంచవికారాలపై విజయము పొందాలి. పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. శ్రీమతము ఆధారంగా భారత్ను పావనంగా తయారు చేసే సేవ చెయ్యాలి. రెండో పాయింట్, ఈ అనంతమైన నాటకంలో ప్రతి పాత్రను ఆత్మాభిమానిగా అయ్యి అభినయించాలి. ఎప్పుడు దేహాభిమానములోకి రాకూడదు. సాక్షిగా అయ్యి ప్రతి పాత్రధారి యొక్క పాత్రను చూడాలి. వరదానము, సదా సంతోషము లేక ఆనందమయ స్థితిలో ఉండే కంబైన్డ్ స్వరూపపు అనుభవీ భవ. వివరణ, బాప్దాదా పిల్లలకు సదా చెప్తుంటారు, పిల్లలు బాబా చేతిలో చేయి వేసి నడవండి, ఒంటరిగా నడవకండి. ఒంటరిగా నడుస్తూ వెళ్ళడం ద్వారా అప్పుడప్పుడు బోర్ అయిపోతారు. ఇంకెవరి దృష్టైనా పడవచ్చు కూడా. నేను బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. ఈ స్వరూపాన్ని అనుభవం చేస్తూ ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా మాయా దృష్టి పడదు. మరియు తోడు యొక్క అనుభవం అవుతున్న కారణంగా సంతోషంగా ఆనందంగా తింటూ నడుస్తూ వేడుక జరుపుకుంటూ ఉంటారు. మోసగించే లేక దుఃఖమునిచ్చే సంబంధాలలో చిక్కుకోవడం నుండి కూడా రక్షింపబడతారు. స్లోగన్, యోగము రూపీ కవచాన్ని ధరించి ఉన్నట్లయితే మాయారూపీ శత్రువు యొక్క దాడి జరగదు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి.
ఏ విధంగా దుఃఖములో ఉన్న ఆత్మల మనసులో ఇప్పుడిక వినాశనమవ్వాలి అన్న శబ్దము మొదలైందో, అదేవిధంగా విశ్వకళ్యాణకారి ఆత్మలైన మీ మనసులో ఇప్పుడు ఇక త్వరగానే సర్వుల కళ్యాణము జరగాలి అన్న సంకల్పము ఉత్పన్నమవ్వాలి. అప్పుడే సమాప్తి జరుగుతుంది. వినాశకారులకు కళ్యాణకారి ఆత్మల యొక్క సంకల్పమనే సూచన కావాలి. అందుకే ఎవరు రెడీగా అవ్వాలి అనే మీ శక్తిశాలి సంకల్పముతో జ్వాలారూపపు యోగము ద్వారా వినాశ జ్వాలను తీవ్రతరము చేయండి. ఓం శాంతి.